శరణ్య దర్శన్ తినే అన్నంలో ఏదో కలిపిందని లీలావతి భర్తకి అర్థమైపోయి అనన్యని పిలిచి, చూడమ్మా శరణ్య ఏదో కలపటం వల్లే దర్శన్కి ఇలా అయిందని మాకు అనిపిస్తూ ఉంది. నువ్వే శరణ్యతో మాట్లాడాలి అని మేము అనుకుంటున్నది నిజమా కాదా నువ్వే తెలుసుకొని చెప్పాలి అని చెప్పటంతో, నేను కూడా ఇదే కదా కావాలని కోరుకుంటున్నది, అది చేసింది నేను అందరి ముందు బయటపెట్టి తిట్టించటానికే కదా నేను ఈ ప్లాన్ చేసింది, లేకపోతే నా ప్లాన్కి అర్థమేముంది అని అనన్య అనుకుంటూ శరణ్య దగ్గరికి వచ్చి, చూడు శరణ్య, మరిదిగారు తినే భోజనంలో నువ్వే ఏదో కలిపావు కదా, చెప్పు, నిజం చెప్పు, నాకు అర్థమైపోతుంది, నువ్వు ఎందుకు ఇలా చేసావు, ఏం కలిపావు చెప్పు అని కావాలని అడుగుతూ ఉంటుంది. ఇక భయపడిపోతూ టెన్షన్ పడుతున్న శరణ్య, చెప్తానక్క చెప్తాను అంటూ, అవును ఆయన తినే భోజనంలో నేనే మందు కలిపాను అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే దర్శన్కి మెలకువ వచ్చి గది బయటికి వచ్చి శరణ్య చెప్తున్నదంతా మొత్తం వినేస్తాడు. దర్శన్ ఇదంతా వింటున్నాడని చూసేసిన అనన్య ఇంకా కావాలని, ఏంటి నువ్వు మరిదిగారు తినే భోజనంలో విషం కలుపుతావా అని నిలదీస్తూ ఉంటుంది. అయ్యో విషం కాదక్క, నేను కలిపింది కేవలం మందు మాత్రమే అక్క అని శరణ్య చెప్తుంది. కానీ అది విషంలో అయితే పనిచేసింది కదా, కాస్త ఉండి ఉంటే మరిదిగారి ప్రాణాలే పోయి ఉండేటివి. నువ్వే చూసావు కదా ఎంత పెద్ద ప్రాబ్లం అయ్యిందో, డాక్టర్ గారు వచ్చారు, ఇంజెక్షన్ చేసి వెళ్ళారు, ఏదైనా తేడా కొట్టి ఉంటే ఈ పాటికి మరిదిగారు మనకు ప్రాణాలతో దక్కేవారే కాదు. ఏంటి ఇలాంటి విష ప్రయోగం చేస్తావా? అసలు మరిదిగారు చాలా మంచివారు, నువ్వు ఎందుకు ఇలాంటి పని చేశావు అని కావాలనే దర్శన్ వినేలాగా ఇంకా అనన్య శరణ్యని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి నేను తినే అన్నంలో శరణ్య విషం కలిపిందా అంటే నన్ను చంపేయాలని చూసిందా అని దర్శన్ కోపంతో రగిలిపోతూ చూస్తూ వింటూ ఉంటాడు. ఆల్రెడీ శరణ్య పని మనిషిని నిలదీసి ఉంటుంది. అదేంటమ్మా నువ్వు ముద్దపప్పులో కలిపి ఆ మందుని పెట్టాలి, నువ్వు వంకాయలో కలిపి పెట్టావు కాబట్టే ఇలా వికటించిందమ్మా, ఇలా విషంలా మారిపోయిందమ్మా అని పని మనిషి చెప్పి ఉంటుంది కాబట్టి ఇప్పుడు శరణ్య నువ్వు విషంలా ప్రయోగించావు కదా అని అనన్య నిలదీస్తున్నా కూడా, అయ్యో అక్క తెలియక చేశానే కానీ నేను తెలిసి చేయలేదక్క అని చెప్తూ ఉంటుందే కానీ అది విషం కాదక్క అని గట్టిగా వాదించకుండా మందు కలిపానని చెప్తూ దర్శన్కి దొరికిపోయి ఉంటుంది.